Hi guys, welcome back to my channel. Guys, ఇదైతే మా హరి బర్త్డే వ్లాగ్ అండి. మేము హరి బర్త్డేకి ఏంటంటే ఒక పూట భోజనానికైతే మనీ అనేది డొనేట్ చేసామండి. ఇక్కడ ఏంటంటే మనకి వచ్చి వైజాగ్లోని కురుపాం మార్కెట్ దగ్గరండి ఈ వృద్ధాశ్రమం. అమ్మవారి కనకదుర్గ అమ్మవారి టెంపుల్ పక్కన వివేకానంద వృద్ధాశ్రమం అని ఉంటుంది. అక్కడ చూడండి, వైట్ షర్ట్తో ఉన్నారు కదా, ఆయనే అనమాట. ఇది ఈ అరేంజ్మెంట్స్ వీళ్ళకి కావాల్సినవన్నీ చూసుకుంటారు. ఈయనకి మేమైతే 1 వీక్ ముందు వచ్చి చెప్పామండి, ఇలాగ మా బాబు బర్త్డే ఉందండి ఇలాగ అంటే, సరేనండి మీరు ఏం చేయించమంటే అది చేయిస్తాము అన్నారు. మేమైతే ఏంటంటే మీకు ఎలాగా కంఫర్ట్ అయితే అలాగే చేయించండి అని చెప్పాము. మేమైతే వెజ్ ఆర్డర్ చేసామండి. ట్యూస్డే పడింది, మేము ట్యూస్డే నాన్ వెజ్ తిన్నామని చెప్పేసి మేము కూడా వెజ్ ఆర్డర్ చేసాము. ఇక్కడ వచ్చేసి పప్పు, అన్నము, పప్పు, ఒక కర్రీ, రసం, పెరుగునండి. మేము ఎక్స్ట్రాగా మళ్ళీ ఏంటంటే ఒక స్వీటుని ఒక అరటిపండు అయితే తీసుకెళ్ళాము, సమ్మర్ కదా అనేసి. గైస్, నేను ఒక్క విషయం చెప్తాను, ఇక్కడ చాలామంది పిల్లలున్న తల్లిదండ్రులే ఉన్నారండి ఇక్కడ. నాకు చాలా బాధ అనిపించింది, సరిగ్గా వాళ్ళకి వేసుకోవడానికి బట్టలు కూడా లేవు. ఇన్ కేస్ మీకు ఎవరికైనా బర్త్డే సెలబ్రేషన్స్ ఏమన్నా చిన్న అకేషన్ ఉంటే కనుక ఇలాగైతే ట్రై చెయ్యండి. నేను కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఇలాగొక మనకేదైనా ఒక హ్యాపీనెస్ ఉంటే అందులో కొంత మనం 1000 రూపాయలు బడ్జెట్ అనుకున్నాం, అందులో ఒక 200 రూపీస్ అయినా మన పేరు చెప్పుకుని ఇంకొకరికి భోజనం పెట్టే అవకాశం దొరికితే don't miss this chance. ఇంకొకటి ఏంటంటే నేను ఒకటే చెప్తాను గైస్, మనము కూడా వీళ్ళ ఏజ్కే వెళ్తాము తప్ప మనమేమి ఇంకా యంగ్ ఏజ్కి అయితే రామండి. అదొకటి గుర్తుపెట్టుకోండి. చాలామంది ఉన్నారు అత్తగారు కోడలోకి గొడవ అయిపోయి అత్తగారులు ఉన్న వాళ్ళు ఉన్నారు. అంటే కొడుకు అదే కోడలికి అత్తగారికి పడతలేదని కొడుకులు తీసుకొచ్చి వదిలేసి వాళ్ళు ఉన్నారు. చాలా బాధ అనిపించింది. నేను ఒకటే చెప్తున్నాను, మనం ఇప్పుడు మన పిల్లల్ని ఎంత ప్రేమగా అయితే చూసుకుంటున్నామో వాళ్ళు కూడా ఒకప్పుడు మనల్ని అలాగే చూసుకున్నారు. మన భర్తని మన అత్తగారు మామగారు కూడా అలాగే చూసుకున్నారండి. మనల్ని పెంచిన వాళ్ళని మనం మనకి భర్తని ఇచ్చారంటే వాళ్ళు కూడా వాళ్ళ కొడుకుని చాలా అపురూపంగానే పెంచుకుని ఉంటారండి. మనం పిల్లల్ని ఎలా పెంచుకుంటున్నామో అలాగే నేను అదే చెప్పాలనుకుంటున్నాను, తల్లిదండ్రుల్ని గౌరవించండి, అత్తమామల్ని కూడా గౌరవించండి. వాళ్ళని ఇలాగ వృద్ధాశ్రమాల్లోనే కట్టే వదలొద్దండి దయచేసి. నెక్స్ట్ వచ్చేసి ఇంటికి వచ్చిన తర్వాత నేనైతే డెకరేషన్ స్టార్ట్ చేశానండి. నాకైతే మా అత్తయ్య గారు చాలా సపోర్ట్ అండి. మా మామయ్య గారు పారాలసిస్ పేషెంట్ అయినా సరే నాకు చాలా అంటే చాలా సపోర్ట్ అనమాట, మా అమ్మలాగే అనమాట నాకు. నెక్స్ట్ వచ్చి నేను ఇంకా బర్త్డే వ్లాగ్కి అయితే వెళ్ళిపోతాను. సారీ ఎవరికైనా ఇబ్బంది అనిపిస్తే. ఇదేంటంటే చూసారు కదా, నేను వైట్ అండ్ బ్లాక్ బెలూన్స్ అయితే తీసుకున్నానండి. ఇదంతా నేను మీషోలో అయితే ఆర్డర్ చేశాను. జస్ట్ ఒక 2 బెలూన్స్ నేను టై చేశాను కదా, వాటిని జస్ట్ ట్విస్ట్ చేస్తే సరిపోతుంది. చాలా ఈజీగా 1 అవర్లోనే అయిపోతుంది. నాకేంటంటే మేము వచ్చేసరికి బెలూన్స్ మా చెల్లి వాళ్ళ బాబు అది వచ్చారండి. వాళ్ళు మా బాబాయ్ వాళ్ళ పిల్లలు హెల్ప్ చేశారు బాగా. వాళ్ళు పంపుతోటి గాలి ఊదేసి ఇచ్చేస్తే నేను జస్ట్ టై చేసి నాట్ అయితే వేసేసాను. ఇదేంటంటే మేము టై చేయడానికి ఒక ప్లాస్టిక్ వైర్ లాంటిది అయితే తీసుకున్నామండి. హాఫ్ డే లీవ్ పెట్టి మా వారు కూడా వచ్చేసారు నాకు హెల్ప్ చేయడానికి. మా అమ్మ కూడా నాకు దగ్గరుండి హెల్ప్ చేస్తున్నారు. మా అత్తయ్య గారు అయితే వంట అది చేస్తున్నారు అనమాట కింద. నేను చెప్తున్నాను కదా, ఇప్పట్లో గయ్యాలి అత్తలు అలా ఎవరు ఉండట్లేదండి. చాలా అండర్స్టాండింగ్ పర్సన్స్ ఉంటున్నారు. వీలైనంత వరకు ఏదైనా చిన్న చిన్న షార్టేజెస్ ఇంట్లో ఉన్నా క్లియర్ చేసేసుకోండి, అంతే తప్ప ఈ వృద్ధాశ్రమం అనే కాన్సెప్ట్ అయితే మాత్రం అస్సలు ఎంకరేజ్ చేయకండి. రేపొద్దున్న అదే సంఘటన మన జీవితంలో వచ్చే ఛాన్స్ ఉంటుంది. మన నుంచే మన పిల్లలు నేర్చుకుంటారండి. నేను అదే చెప్పాలనుకుంటున్నాను. మెయిన్ మనం ఏదైతే మంచి చేస్తే అదే మంచి మనకి తిరిగి వస్తుంది. మనమే ఇప్పుడు తీసుకెళ్ళి అత్తగారిని మామగారిని వేస్తే రేపు పొద్దున్న రోజున మన పిల్లలు కూడా అలాగే చేస్తారండి. అది మాత్రం మర్చిపోకండి. Okay guys, next go to the video. Sorry, నేను కొంచెం అంటే చెప్తున్నాను కదండి, అక్కడ కొంతమందికి వేసుకోవడానికి కూడా సరిగ్గా బట్టలు లేవన్నమాట. నేను మా వారి బర్త్డేకి అయితే మళ్ళీ అనుకుంటున్నాను వెళ్ళాలి అనేసి. నాకున్నంతలోనండి, నేనేమీ రిచ్ కాదండి, ఒక సాధారణమైన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మాది. నాకున్నంతలోనే నేను ఏదైనా చెయ్యాలి అనుకుంటున్నాను. ఓకే గైస్, ఇది వచ్చి నాకు డెకరేషన్ అంతా మీషోలో తీసుకున్నానండి. మీషోలో వస్తే నాకు అది 120 రూపీస్ పడింది. నాకు మీషోలో బెలూన్స్ 30 బెలూన్స్ సరిపోవు అనిపించి మళ్ళీ విడిగా బయట ఒక 50 రూపీస్ అయితే వైట్ బెలూన్స్, ఒక 50 రూపీస్ బ్లాక్ బెలూన్స్ అయితే తీసుకున్నానండి. తీసుకుని నేను ఇది ఒక ఆర్చ్ లాగా అయితే ఫ్రేమ్ చేశాను. చాలా బాగా వచ్చింది డెకరేషను. ఫైనల్ లుక్ అయితే ఇలాగ వచ్చింది. నేను ఏంటంటే చెప్పిన వాళ్ళందరూ వచ్చారండి అక్షంతలు అది ఇద్దామని బాబుని బ్లెస్ చేయడానికి. చూసారు కదా ఫైనల్ లుక్. ఇది మా చిన్న రూమ్లో చాలా క్యూట్గా డెకరేషన్ అయితే చేశాను. ఒక టెడ్డీ బేర్ వచ్చి నా బర్త్డే గిఫ్ట్ మా తమ్ముడు ఇచ్చింది. ఇంకొక టెడ్డీ బేర్ వచ్చేసి స్కై బ్లూ కలరు వాళ్ళ బాబాయ్ వాడి ఫస్ట్ బర్త్డేకి ఇచ్చారు. అవన్నీ పైన పెట్టినవన్నీ తీసి ఏదో ఉన్నంతలో అయితే నేను డెకరేషన్ చేశాను. నాకు ఇది చాలా ఎక్కువ అండి. నా కొడుక్కి నేను ఎలా చేయడం నాకు చాలా హ్యాపీ అనిపించింది, చాలా ఎక్కువ అనమాట. నేను దేన్ని డబ్బులతో కొలవాలనుకోవట్లేదు. చూసారు కదా, పిల్లలకి ఏదైనా మనం నేర్పిస్తే వాళ్ళు చిన్నప్పటి నుంచి నేర్చుకుంటారండి. ఆల్రెడీ మా అత్తయ్య గారికి మామయ్య గారికి కింద పెట్టాడనమాట. మా మామయ్య గారు పారాలసిస్ కదా, పైకి రాలేరు. మళ్ళీ అందుకని చెప్పి మళ్ళీ పైన మా అత్తయ్య గారు చూసారు అలా చెప్తున్నారు, అమ్మమ్మ కాళ్ళకి ఇలా నమస్కారం చెయ్యు అని చెప్తున్నారు. కొంతమంది పిల్లలు ఇంటికి ఎవరైనా వస్తే ఓ సిగ్గుపడిపోతూ ఉంటారు. అలా కాదండి, మనం చెప్పాలి. ఎవరైనా వస్తే నమస్కారం, మన సాంప్రదాయాన్ని వాళ్ళకి అలవాటు చేయండి. మేము ఏంటంటే అందరూ వచ్చేలోపే ఎలాగో కొంచెం ఫ్రెష్గా ఉంటాం కదా అని చెప్పేసి ఫోటోషూట్ అయితే తీసేసుకుంటున్నాము. దీనికి ఏమీ కెమెరామ్యాన్ కట్ట ఎవరు లేరండి, మేము ఫోన్లోనే ఫొటోస్ అయితే తీసుకున్నాము.
చూసారు కదా, మా అత్తయ్య గారు వియ్యపురాలు ఇద్దరూ కలిసి కూడా ఫోటో తీసుకున్నారు. చాలా బాగా అనిపించింది అందరినీ కలిసినందుకు, అందరూ మా ఇంటికి వచ్చి అలాగ కొంతసేపు టైం స్పెండ్ చేసినందుకు నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మా చిన్న అత్తయ్య గారు, మా అత్తయ్య గారు వాళ్ళ మేనత్త అండి. హరి అయితే వెయిటింగ్ అనమాట, నన్ను ఎప్పుడు కేక్ కట్ చేయమంటారు అనేసి. నేనేంటంటే వచ్చిన వాళ్ళందరికీ ముందైతే బొట్టు పెట్టేసి, బొట్టు పెట్టిన తర్వాత అక్షింతలు అయితే ఇచ్చి, అక్షింతలు వేసిన తర్వాత కేక్ కటింగ్ అయితే చేసామండి. అగో చూస్తున్నాడు ఒక్కొక్కరు ఎప్పుడు రమ్మంటారా బాబు, నేను ఎప్పుడు చూసారా నైఫ్ వంక చూసుకుంటున్నాడు. అది నైఫ్ అంటే అది ఇదండి, వుడెన్ నైఫ్ అండి. అనుకోవచ్చు ఇదేంటి నైఫ్ ఇచ్చి వదిలేశారని, నేను కొంచెం హడావిడి చేసేస్తున్నాను కదా. మా ఇంట్లో అంటే ఫస్ట్ బర్త్డే అయితే ఒక ఫంక్షన్ హాల్లో చేసామండి. ఇది మా ఇంట్లో హరి చాలా అంటే చాలా స్పెషల్ అనమాట. అంటే మా వారి తర్వాత ఈ ఇంట్లో చిన్న బాబు ఎవరంటే మళ్ళీ మా వాడే. చాలా స్పెషల్, పట్నాల వారి వారసుడు అనమాట. ఈ ఆంటీ వచ్చేసి హరి కోసం కార్ తీసుకొని వచ్చారు. చాలా బాగుంది కారు. ఇవన్నీ నేను ఇంకా ఇప్పి చూపించడం అవ్వలేదండి, ఎందుకంటే నేను మరుసటి రోజే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఈ ఆంటీ వచ్చి చిన్న టెడ్డి బేర్ తీసుకొచ్చారు వాడి కోసం. అక్షింతలు పిల్లలకి వేసేటప్పుడు 1 or 2 వేస్తే చాలండి, మన బ్లెస్సింగ్స్ వాళ్ళకి అందితే చాలు. ఏంటంటే మళ్ళీ వాళ్ళ చెవిలోకి అది వెళ్తే ఇబ్బంది కదా, అందుకనే నేనైతే అక్షింతలు అయితే తీసి తుడిచేశాను. తుడిచేసిన తర్వాత ఈ ఆంటీ వాళ్ళు వేస్తున్నారనమాట. ఈ అంకుల్ వచ్చేసి మా మామయ్య గారికి బెస్ట్ ఫ్రెండ్ అనమాట. మాకు ప్రతి కష్టంలోని ప్రతి హ్యాపీనెస్లోని చాలా త్వరగా రెస్పాండ్ అవుతారనమాట. ఆంటీ అయితే నన్ను ఆంటీ అనొద్దు అమ్మ అను అంటారు. అంత హ్యాపీ అనిపిస్తుంది అనమాట ఈవిని చూస్తే. చాలా హార్ట్ఫుల్గా రిసీవ్ చేసుకున్నట్టు అనిపిస్తుంది. చూసారా మా వాడిని ఎలా ముద్దులాడేస్తున్నారో. ఈ ఆంటీ వాళ్ళు వచ్చేసి హరికి డ్రెస్ తీసుకొచ్చారు. అది చాలా అంటే చాలా బాగుంది. ఇన్ కేస్ నేను అది చేస్తే మినీ వ్లాగ్ ఏమైనా చేసి పెడతానండి, చూడండి. నెక్స్ట్ వచ్చేసి నేను రిటర్న్ గిఫ్ట్స్ ఏం ప్లాన్ చేశానంటే అందరికీ ఒకలాగే ఉండాలని అయితే ప్లాన్ చేశానండి. మీకు అవి కూడా చూపిస్తాను చూడండి. ఈవిడ వచ్చేసి మా పిన్ని గారు అనమాట. అందరూ అయితే బ్లెస్ చేసిన తర్వాత కేక్ కటింగ్ అయితే చేస్తాము. ఈ వీడియో వచ్చేసి మా చెల్లి వాళ్ళ బాబు తీస్తున్నాడండి. చూసారు కదా, ఎదరుండి ఏదో చేసేస్తున్నాడు వాడే. వాడు తీసిన కొన్ని క్లిప్స్లోనే నేను కొంచెం బాగున్నవి తీసుకున్నాను అనమాట. వెనకాల ఇంకొక మా పిన్ని గారు అమ్మాయి ఒక అమ్మాయి తీస్తుంది, అంటే తనకి ఎగ్జామ్ ఉందన్నమాట, అందుకని ఇంకా నేను ఎక్కువ చెప్పలేకపోయాను తనకి. తను నాకు బాగా హెల్ప్ చేసింది. చూసారు కదా, హరి అయితే రండి నేను కేక్ కట్ చేసేస్తాను అంటున్నాడు. వాళ్ళ పెద్దనాన్న రాగానే మొహంలో ఒక స్పార్క్ వచ్చింది కదా. వాళ్ళ డాడీ కన్నా వాళ్ళ పెద్దనాన్న బాగా అలవాటండి. మా వారు వచ్చి మార్నింగ్ 6కి వెళ్ళిపోతారు ఆఫీస్కి. వాళ్ళ పెద్దనాన్న బాబుని గుడికి తీసుకెళ్ళడం గట్రా వాళ్ళ పెద్దనాన్నతోనే వెళ్తాడు. మా బావగారు వచ్చి 9కి వెళ్తారనమాట ఆఫీస్కి. మా వాడి పేరు మీద కేకు, ఆ కేకు వాళ్ళ నాన్నమ్మ కొన్నారనమాట.
మా ఇంట్లో అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పనిచేసుకున్నట్టు అనిపించింది నాకు. ఈ డెకరేషన్ అంతా నాది. వాళ్ళ డాడీ ఏమో ఇలాగా ఏంటి అనాథాశ్రమానికి, అదేనండి వృద్ధాశ్రమానికి మనీ డొనేట్ చేశారు. వాళ్ళ పెద్దనాన్న గిఫ్ట్ ఇచ్చారు. మీకు అవన్నీ చూపిస్తాను చూడండి. కేక్ కటింగ్ అయిపోయిందండి. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత జస్ట్ మేమిద్దరం అయితే తినిపించాము. తర్వాత ఈ ఆంటీ వాళ్ళు నాకు ఎంత జోవియల్గా ఎంత ఫన్నీగా ఉంటారని అస్సలు తెలియదండి. ఎప్పుడు హాయ్ బాయ్ తప్ప ఎప్పుడు ఇలాగా కూర్చొని మాట్లాడింది లేదు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. నాకు చూసారా వాళ్ళు నవ్వుతుంటే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఆంటీ మీ అందరికీ చాలా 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 thank you. మా ఫ్రెండ్ వాళ్ళ పాప, మా అమ్మగారు స్నాక్స్ ఇస్తున్నారండి, అందుకే అక్కడ అలా కూర్చుని ఉండిపోయారు. చాలా హ్యాపీగా అనిపించింది. వీళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్స్, మా చిన్నత్తగారు, మా ఆడపడుచులు, అదేనండి హరికి మేనత్తలు అనమాట. ఇక్కడ నేను యూట్యూబ్ వీడియో అంటే ఈ వీడియో నేను తీశాను, ఈ చిన్న బిట్ నేను యూట్యూబ్ వీడియో తీస్తున్నానంటే అందరూ హాయ్ అయితే చెప్తున్నారు. మా వారు వస్తారు చూడండి, హాయ్ చెప్పాలా వద్దా, మా వారికి సిగ్గండి బాబు. అదిగో చూసారా లేచి వెళ్ళిపోతున్నారు, అస్సలు రారు, చాలా సిగ్గుపడిపోతారు. ముగ్గురు మేనత్తల ముద్దుల మేనల్లుడు అనమాట. ఈ ఆంటీ మా ఇంటికి రావడం ఫస్ట్ టైము, చాలా హ్యాపీగా అనిపించింది నాకు. మా వాడి ఫ్రెండ్స్ అండి, వాళ్ళ చిన్నానమ్మ ఇంటి దగ్గర ఉంటారనమాట. వీళ్ళు బాగా ఆడుకుంటాడు వీళ్ళతోటి. నేను చెప్పాను కదా రిటర్న్ గిఫ్ట్స్ ప్లాన్ చేశానని చెప్పేసి. ఇదిగోనండి నేను జస్ట్ ఒక మీడియం సైజు గ్లాస్ అయితే తీసుకున్నాను. గ్లాస్ తీసుకొని మనకి గ్లాస్ పైన కొంచెం థిక్గా ఉంటుంది కదండి, ఫస్ట్ అది కట్ చేసిన తర్వాత మళ్ళీ జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ తీసుకుని కట్ చేస్తానండి. అంటే మరి పెద్దదిగా వచ్చేస్తుంది అనేసి నేనేంటంటే ఇందులో 2 బిస్కెట్స్ 2 చాక్లెట్స్ అయితే వేస్తున్నానండి. యాక్చువల్గా మేము ఇంటికి వచ్చిన వాళ్ళకి ఏంటంటే చిన్న అదే ఆల్రెడీ కేక్ ఉంటుంది కదా, కేకు మిక్చరు ఒక డ్రింక్ బాటిల్ అయితే ఇచ్చామండి. వాళ్ళు వెళ్ళేటప్పుడు ఒక ఉంటుంది కదా పిల్లలకి చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది కదా అని చెప్పి ఆ ఇంట్రెస్ట్ క్రియేట్ చేయాలన్న ఒక థాట్ తోటే నేనైతే ఇలాగా చిన్న బ్యాగ్స్ లాగా అయితే చేశాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇదైతే నేను యూట్యూబ్ వీడియో చూశానండి, ఒక షార్ట్ చూశాను. బట్ ఆవిడ ఏంటంటే స్టాప్నర్తో వేశారు, చాలా ఈజీగా అయిపోతుంది. బట్ ఏంటంటే పిల్లల హ్యాండ్స్ అనేవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి కదండి, అందుకని చెప్పి నేనైతే నాకు కొంచెం టైం అయినా పర్వాలేదు, వాళ్ళ సేఫ్టీ ఇంపార్టెంట్ కదా అని చెప్పేసి నేనైతే ఇలాగ టేప్ అయితే వేసాను. ట్రాన్స్పరెంట్ కాబట్టి చాలా బాగుంది. మనం ఏమన్నా కలర్ టేప్స్ వేస్తే అంత లుక్ వచ్చేది కాదేమో, ట్రాన్స్పరెంట్ కాబట్టి నేను వేసినట్టే తెలియలేదు. మీకు ఫైనల్గా అయితే చూపిస్తాను చూడండి. ఇవి ఆంటీ వాళ్ళైతే చాలా మెచ్చేసుకున్నారు, నీకు ఎంత టైం ఎలా ఉంది, బాగా చేసావు సుజాత అని చెప్పేసి. మనం చేసిన ఒక వర్క్కి అప్రిషియేషన్ వస్తే ఆ కిక్కే వేరుగా ఉంటుంది కదండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది, చాలా బాగా అనిపించింది అనమాట. నెక్స్ట్ వచ్చి హరికి వాళ్ళ తాతయ్య మంత్లీ మంత్లీ 500 ఇస్తారండి. నేను ఏం చేసామంటే ఆ మనీతోటి హరి పేరు మీద అదే 1 గ్రామ్ గోల్డ్ కొనేసి అయితే పక్కన పెట్టాము. నాకు అలా ఇష్టం, ఎవరైనా ఏదైనా ఇస్తే అది మ్యాక్సిమం వాడికి గుర్తుండిపోయేలాగా చెయ్యాలనిపిస్తుంది, నాకు అలాగే ఉంటుంది.
అందుకనే నేనైతే అలా చేశాను. చూసారు కదా, ఇవన్నీ చేసి మేమైతే వెళ్ళేటప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ కింద అయితే ఇచ్చామండి. ఆ రోజు వచ్చిన పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఏం లేదు, అంతా ఒకటే ఏజ్ అనమాట. పెద్దవాళ్ళకి ఇవే గిఫ్ట్స్, పిల్లలకి ఇవే గిఫ్ట్స్. మా బాబుకి వాళ్ళ పెద్దనాన్న బైక్ కొన్నారు, జావా బైక్ అండి. ఇది వచ్చిన కాడి నుంచి ఇంకా దీని మీదే కూర్చొని అలా తొక్కుతూనే ఉంటున్నాడు అనమాట అస్తమాను. ఇంకా వేరే ఆట ఏం లేదు, ఇంట్లో లోపల తొక్కేస్తాడు. మాకు బయట పెద్ద సందు ఉంటుందండి, అంటే 3 ఇల్లులు కలిసి ఉంటాయి, అందరికీ ఒకటే సందు అనమాట మూడింట్లకి. అది హ్యాపీ. ఇంక వాడు వాడు ఆట అలా ఆడుకుంటాడు. హరి చాలా సైలెంట్ అండి, అల్లరేం చెయ్యడు, చాలా కామ్ గోయింగ్. వాడి పని ఏదో వాడు అలా చేసుకుంటాడు. నాకైతే నేను ఇంత 2 years బాబుని పెట్టుకుని చేసుకుంటున్నారంటే ఫస్ట్ సపోర్ట్ వచ్చి మా అత్తయ్య గారండి. మా దగ్గర పడుకోడు మా బాబు, మా అత్తయ్య గారి దగ్గర నాకు పడుకోవడానికి వచ్చినా నాకు నానమ్మ కావాలని వెళ్ళిపోతాడు అనమాట. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మా అత్తయ్య గారు ఎంత అండర్స్టాండింగ్ పర్సను, చాలా మంచి ఆవిడండి. నేను వెరీ లక్కీ ఇలాంటి అత్తగారు దొరకడం. నెక్స్ట్ వచ్చి టవర్ ఫ్యాన్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? వాళ్ళ అమ్మమ్మ అంటే మా అమ్మగారు హరి బర్త్డేకి ఇది గిఫ్ట్ చేశారనమాట. ఇదేంటంటే 180 డిగ్రీస్లో అయితే రొటేషన్ అయితే ఉందండి. మనం రొటేషన్ కావాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే ఆపేయచ్చు. లో, మీడియం, హైలో అయితే పెట్టుకోవచ్చు. మనవడు చెమటలతో తడిచిపోతున్నాడు అని చెప్పేసి మాకు ఇక్కడ చాలా వేడిగా ఉంటుందండి. మేమైతే బయట పడుకుని పోతాము నైట్ టైము. హరి అయితే మా దగ్గర పడుకోడు కదా, గదిలో కింద వాళ్ళ నాన్నమ్మ దగ్గర పడుకుంటాడు. అందుకని ఇలా ప్లాన్ చేసింది మా అమ్మ. బాగుంది కదా ప్లానింగ్, చాలా హ్యాపీగా అనిపించింది. కేక్ వచ్చేసి వాళ్ళ నాన్నమ్మ కొన్నారండి, 3 kgs cake. ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఇచ్చామన్నమాట హరి బర్త్డేకి. చాలా హ్యాపీగా అనిపించింది. గైస్ ఫైనల్గా అయితే మా హరి బర్త్డే వ్లాగ్ ఇదండి. నాకు హెల్త్ బాగోక చాలా రోజుల తర్వాత డిలే చేసి మరీ పెట్టాను. Thanks for watching. Bye bye.